ఆ ఉద్యోగ సంఘాల నేతలపై చర్యలు తీసుకోండి. సమావేశాలు పెట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటం కోడ్ ఉల్లంఘనే. పలు జిల్లాల కలెక్టర్లకు రాష్ట్ర అదనపు సీఈఓ ఆదేశం. సాధారణ ఎన్నికల నేపథ్యంలో ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఉద్యోగ సంఘ నేతలపై వెంటనే చర్యలు తీసుకోవాలని పలు జిల్లాల కలెక్టర్లకు రాష్ట్ర అదనపు ప్రధాన ఎన్నికల అధికారి పి కోటేశ్వరరావు ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కె సూర్యనారాయణతో పాటు మరికొంతమంది ఉద్యోగ సంఘాల నేతలు జిల్లాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, ఇది ఎన్నికల కోడ్ ఉల్లంఘన కిందకు వస్తుందని, వారిపై చర్యలు తీసుకోవాలని ఏపీ ప్రభుత్వ employees federation chairman K Venkatarama Reddy రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి ముఖేష్ కుమార్ మీనాకు వినతిపత్రం అందజేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయా సంఘాల నేతలు మాట్లాడినట్లు పత్రికల్లో వచ్చిన వార్తలు క్లిప్పింగ్లను కూడా అందించారన్నమాట. ఈ నేపథ్యంలో కె సూర్యనారాయణతో పాటు ఆయా సమావేశాల్లో పాల్గొన్న ఉద్యోగ సంఘాల నేతలపై వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా వైఎస్ఆర్, విజయనగరం, విశాఖపట్నం, గుంటూరు, ఎన్టీఆర్, అనంతపురం, ప్రకాశం జిల్లాలకు కలెక్టర్లకు రాష్ట్ర అదనపు సీఈఓ మెమో జారీ చేశారు. వెంటనే చర్యలు తీసుకున్న నివేదికను తమకు సమర్పించాలని కూడా ఆదేశాల్లో పేర్కొన్నారు. సో చూసారు కదా, ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలు అందరిపై చర్యలు అయితే తీసుకోబోతున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.